Swaraj News కి స్వాగతం. మేడారం వచ్చే భక్తులకు ఏటూరు నాగారం అభయారణ్యం అటవీ శాఖ రుసుం నుండి మినహాయింపు ఇచ్చినట్లు అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ వెల్లడించారు. త్వరలో జరగనున్న మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఉందని, జాతర ముగిసే వరకు అక్కడ అటవీ శాఖ వసూలు చేస్తున్న పర్యావరణ రుసుమును నిలిపివేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ నిర్ణయం తక్షణం అమల్లోకి వస్తుందని మంత్రి తెలియజేశారు. ఫిబ్రవరి రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు పర్యావరణ రుసుము వసూలు నిలిపివేస్తున్నట్లు అటవీ శాఖ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారన్నారు. దీంతో జాతరకు వచ్చే వాహనాలు రద్దీ నియంత్రణ కూడా కొంతమేరకు సులువయ్యే అవకాశం ఉంటుందన్నారు. ఇందుకోసం ములుగు జిల్లా అటవీ అధికారి తక్షణ చర్యలు తీసుకోవాలని ఉత్తర్వుల్లో తెలిపారు. జాతరకు వచ్చే భక్తులు అటవీ ప్రాంతాన్ని వీలైనంత పరిశుభ్రంగా ఉంచాలని, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని అటవీ శాఖ కోరింది.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నివారిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం, ఆరోగ్యమైన వాతావరణాన్ని నెలకొల్పుదాం. మనం ఆరోగ్యంగా ఉందాం, మన పిల్లలను కూడా ఆరోగ్యంగా ఉంచుదాం, మన భవిష్యత్తును కూడా ఆరోగ్యంగా ఉంచుదాం. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను బ్యాన్ చేయండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.